ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలు. మనమందరం కలిసి శ్రీ శివానందలహరి గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ శివానందలహరిలో 48వ శ్లోకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ శివానందలహరి 48వ శ్లోకం. నిత్యానందరసాలయం సురమునిస్వాంతాంబుజాతాశ్రయం నిత్యానందరసాలయం సురమునిస్వాంతాంబుజాతాశ్రయం స్వచ్ఛం సద్విజసేవితం కలుషహృత్సద్వాసనావిష్కృతం శంభుధ్యాన సరోవరం వ్రజ మనోహంసావతంసస్థిరం కిం క్షుద్రాశ్రయపల్వలభ్రమణ సంజాతశ్రమం ప్రాప్యసి. శ్లోకము మరొకసారి. నిత్యానందరసాలయం సురముని స్వాంతాంబుజాతాశ్రయం స్వచ్ఛం సద్విజసేవితం కలుషహృత్సద్వాసనావిష్కృతం శంభుధ్యాన సరోవరం వ్రజ మనోహంసావతంసస్థిరం కిం క్షుద్రాశ్రయపల్వలభ్రమణ సంజాతశ్రమం ప్రాప్యసి. శ్లోకము మరొకసారి. నిత్యానందరసాలయం సురమునిస్వాంతాంబుజాతాశ్రయం స్వచ్ఛం సద్విజసేవితం కలుషహృత్సద్వాసనావిష్కృతం శంభుధ్యాన సరోవరం వ్రజ మనోహంసావతంసస్థిరం కిం క్షుద్రాశ్రయపల్వలభ్రమణ సంజాతశ్రమం ప్రాప్యసి. అనువాద పద్యము. నా మనస్సనియడివో మరాళేంద్రమా, శాశ్వత సుఖమను జలముగల్గి దేవతామునిగణ దివ్య చిత్తములను స్థిరమైన సారసశ్రీలు గల్గి సద్విజులందరి సంసేవలందుచు పాపములన్నీయు బాపునట్టి సత్కర్మ సంస్కార సద్వాసనా ఫల ప్రకటిత సత్కర్మ సంస్కార సద్వాసనా ఫల ప్రకటితమౌనట్టి ప్రబలమైన శంకర ధ్యానమనడి కాసారమీవు పొంది శాశ్వతానందము అందుకొనుము. అల్పదేవతాశ్రయమను స్వల్ప పల్వలముల కోసమై తిరిగెడు శ్రమ మరేలా.
శ్లోకము యొక్క తాత్పర్యము: ఓ మనోరాజహంసమా, క్షుద్రదేవతలను ఆశ్రయించుట వలన కొన్ని పాపములు తొలగిన తొలగుగాక శాశ్వత ఆనందము చేకూరదు. శంభుధ్యానము చేయుము, అది గొప్ప సరోవరము, సత్కర్మ సంస్కారమునగాని లభింపదు. శ్లోకము యొక్క వివరణము: పరమేశ్వర ధ్యానాన్ని ఒక ఉత్తమ సరస్సుతో పోల్చారు శంకరులు. మనస్సును రాజహంసతో పోల్చి ఆ ఉత్తమ సరస్సును ఆశ్రయించి శాశ్వత సుఖాన్ని పొందమంటున్నారు. సరస్సులో పద్మాలుంటే పరమేశ్వర ధ్యాన సరస్సును ఆశ్రయించుకొని మహర్షులు, దేవతలు హృదయమనే పద్మాలు ఉంటాయి. సరస్సులో పద్మాల పరిమళాలు ఉంటే ధ్యాన సరస్సులో సంస్కారపూతమైన సద్వాసనలుంటాయి. సరస్సును రాజహంసలు ఆశ్రయించుకుని ఉంటే ధ్యాన సరస్సును వివేక జ్ఞానం గల పరమహంసలు ఆశ్రయించుకుని ఉంటారు. ఈ రెంటిలో నిమగ్నమైనప్పుడు పాపతాపాలు పోతాయి గాని ఈశ్వర ధ్యాన సరస్సును ఆశ్రయిస్తే ఇంకా అదనంగా బంధ విముక్తి, శాశ్వత ఆనంద సుఖాన్ని కూడా పొందవచ్చును. ఇంతటితో శ్రీ శివానందలహరిలో 48వ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.